హలో నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో ఎంతో గొప్ప రుచితో ఉండే, ఎంత తిన్నా ఇంకా తినాలనిపించే గొప్ప రుచితో ఉండే ఈ కొత్తిమీర నిల్వ పచ్చడి పక్కా కొలతలో క్వాంటిటీతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇది మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. దోశ, ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుంది, వేడి వేడి అన్నంలోకైనా. నేనైతే నాలుగు పెద్ద సైజు కొత్తిమీర కట్టలను అయితే తీసుకున్నాను. ఈ నాలుగు కొత్తిమీర కట్టల్ని తీసుకున్న తర్వాత ఇవి కట్ చేసుకుందాం. ఇవి మొదలను మటుకి కట్ చేసుకుంటే సరిపోతుందండి. మిగతా మొత్తం పచ్చట్లోకే కాబట్టి ఏం తీయాల్సిన అవసరం లేదు. ఇలా తీసుకొని ఇలా కట్ చేసుకున్న తర్వాత సన్నగా అయితే మనం కట్ చేసుకుందాం. కొంచెం పొడవుగా ఒక ఇంచు గ్యాప్తో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని వాటర్లో ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే దీనికి మట్టి ఉంటుంది కదా, ఈ మట్టి మొత్తం అడుగుకి పోయేంత వరకు బాగా వాష్ చేసుకొని ఒక చిల్లుల గిన్నెలో వేసుకొని వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయేలాగా చూసుకోవాలి. ఈ వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఒక పొడి బట్టలో, బాగా మంచి శుభ్రంగా ఉండే పొడి బట్టలో పల్చగా వేసుకొని ఫ్యాన్ కింద ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఈ చెమ్మ అనేది లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇదైతే ఆరిపోయింది. ఇప్పుడు దీనికి కొలతలతో నేను మీకు చూపిస్తానండి. కప్పు కొలతలతో నేనైతే ఈ గిన్నెనైతే తీసుకున్నాను. ఈ గిన్నెతో ఎన్ని గిన్నెలు కొత్తిమీర అవుతుందో మనం కొలుచుకుందాం. ఈ గిన్నెతో నాకు రెండు గిన్నెల కొత్తిమీర అయితే అయ్యింది. ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి క్వాంటిటీగా ముప్పావు కప్పు వరకు నేను ఎండుమిర్చిని తీసుకున్నాను. ఈ ఎండుమిర్చిని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఒక అరకప్పు వరకు చింతపండును కూడా తీసుకోవాలి. నేను కొంచెం ఇది ఎక్కువ పులుపు ఉంది కాబట్టి అరకప్పుకు తక్కువగానే తీసుకుంటున్నాను. లైక్ ఒక వంద గ్రాములు, నూట యాభై గ్రాములు అంత తీసుకుంటున్నాను. దీనిని ఏమి తొలకలు ఇలాంటి విత్తనాలు ఏమి లేకుండా తీసేసుకొని వాటర్ పోసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకున్న తర్వాత వేడి వేడి నీళ్ళనైతే ఈ చింతపండు మునిగేంత వరకు పొయ్యాలి. ఇలా పోసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనం మిగతా ప్రాసెస్ చేసుకునే వరకు ఇది బాగా నానిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద బాండిలు పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, అలాగే ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వని ఇచ్చిన తర్వాత చల్లారబెట్టుకున్న తర్వాత వీటినైతే పొడి చేసుకోవాలి. ఇవైతే వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. అదే బాండిల్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఎండుమిర్చిని అయితే బాగా వేపుకోవాలి. ఈ ఎండుమిర్చి ఇలా తుంపుకోవటం వల్ల విత్తనాలు కూడా బాగా వేగిపోతాయి. స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఈ ఎండుమిర్చి వేయించుకోవాలి.
ఇలా వేయించుకున్న ఎండుమిర్చిని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇవైతే వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. అదే బండిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసుకోవాలి. ఇది కూడా స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా మనం పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇది కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండిలోకి ఒక కప్పు ఆయిల్, ఒక పావు కిలో వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. పచ్చళ్ళకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది కదా. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకొని ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇప్పుడు కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఐదారు ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత కొంచెం పసుపు, మీకు నచ్చితే ఇంగువ వేసుకోండి, మాకు నచ్చదు కాబట్టి నేను యాడ్ చేయటం లేదు. ఇది కూడా చల్లారబెట్టుకోవాలి, పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు పచ్చడి అయితే ప్రిపేర్ చేద్దాం. ఒక మిక్సీ జార్లోకి ఫస్ట్ అయితే మనం వేయించి పెట్టుకున్న ఈ మెంతులు ఆవాల పొడిని అయితే చేసుకోవాలి. ఈ మెంతులు ఆవాల పొడిని చేసుకొని దీన్ని అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకొక మిక్సీ జార్ని తీసుకొని కొద్దిగా కల్లు ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి, రుచికి సరిపడా. తక్కువ వేసుకున్నా పర్వాలేదు, తర్వాత యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర. నేను చిన్న మిక్సీ జార్ కాబట్టి రెండు సార్లు అయితే మిక్సీకి పచ్చడి వేస్తున్నాను, పెద్దదైతే ఒక ఒకేసారి వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై బరకగా పట్టిన తర్వాత చింతపండును కూడా యాడ్ చేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో బాగా మెత్తగా అయిపోయింది కదా. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మిగతా మిగతాది కూడా ఇలాగే మనం మిక్సీకి అయితే పచ్చడిని పట్టేసుకోవాలి. ఇవంతా చేసేటప్పుడు చే చెయ్యి ఉపయోగించేటప్పుడు చేతులు తడి లేకుండా చూసుకోండి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు మనం దీన్ని పోపులోకి వేసేసుకుందాం. పోపు అయితే చల్లారిపోయింది. ఈ పోపులోకి అయితే పచ్చడిని యాడ్ చేసుకొని మనం మిక్సీకి పట్టి పెట్టుకున్న ఆవపిండి మెంతిపిండిని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఈ ఆయిల్ మొత్తం ఈ పచ్చళ్ళలోకి ఇమికిపోయేలాగా మనం కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఆయిల్ మొత్తం ఏం లేకుండా పీల్చేసింది కదా. ఇప్పుడు దీన్ని ఒక గాజు సీసాలో కానీ జాడీలో కానీ వేసుకొని స్టోర్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కొత్తిమీర నిల్వ పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకైనా, దోశ, ఇడ్లీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ట్రై చేయకపోతే ఖచ్చితంగా ఈ కొలతలతో ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you for watching.